అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ 30వ భాగం. రచయిత మోక్ష గారు. నువ్వు వాళ్ళకంటే రాక్షసంగా ప్రవర్తిస్తున్నావు, అది తెలుస్తోందా నీకు అంది శైలు. నువ్వు అందరిలాంటి దానివి కాదనుకునేవాణ్ణి, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావా అన్నాడు నందు. పెళ్ళాం శీలాన్ని నలుగురు ముందు శంకించడం కూడా గొప్పేనా నీకు అంది శైలు. నందు నవ్వి, నువ్వు నాపై కోపాన్ని చూస్తున్నావు కానీ నేను లోపల అనుభవిస్తోంది తెలియట్లేదు నీకు అన్నాడు. నువ్వేది భరిస్తున్నా మానస భరించిన దాంతో పోలిస్తే అది కాలి గోటికి కూడా సరిపోదు. వయసులో ఉండి భర్త తోడు లేని భార్యని ఎలా చూస్తారో నీకు తెలుసా? తనెన్ని అవమానాలు భరించిందో నీకు తెలుసా? గతం మర్చిపోయి నువ్వు నిషాతో సంతోషంగానే ఉన్నావు, కానీ మానస అలా కాదు. నువ్వు లేక చంటి పిల్లాడితో తను ఎన్ని కష్టాలు భరించిందో తెలుసా? మీ మగాళ్ళు ఎప్పుడు ఇంతే, పొద్దుటే 10ంటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం 5 గంటలకి ఇంటికి వచ్చి ప్రపంచాన్ని అంతా మీరే మోస్తున్నట్టుగా ఫీల్ అయిపోయి పొద్దు పొడవక ముందు లేచి మీకు అన్నీ చక్కబెట్టే పెళ్ళాం కష్టాన్ని మాత్రం మీరు గుర్తించరు. తన ఉక్రోషం అంతా బయటపెట్టింది శైలు. నందు శైలు అన్న వాటికి విరక్తిగా నవ్వి, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు బాధపడేంత అల్పుడిని కాదు నేను. అనుభవిస్తోంది ఏంటో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అని అన్నాడు నందు. ఖాళీ గ్లాస్ శైలు చేతిలో పెట్టి తన రూమ్కి వెళ్ళిపోయాడు. బాబుని గుండెలకు జారుకొని పడుకొని ఉన్న మానసని నిర్లిప్తంగా 2 క్షణాలు చూసి తను కొట్టిన చోట చెంపని ముద్దాడి అక్కడ ఆయింట్మెంట్ పూసి పక్కనే బాబును చూశాడు. వాడిని చూడగానే నందు కళ్ళు ఎర్రబడ్డాయి, కానీ కోపంతో కాదు. వాడి తల నిమిరి వచ్చి వాడి పక్కన పడుకొని మానస గుండెలపై ఉన్న వాడిని తన గుండెల మీదకి చేరవేసుకున్నాడు. బాబు వేలగా ఒక మూలన కూర్చొని ఉండడం చూసి నందు వాడి పక్కనే కూర్చొని, నీకు ఈ ఇల్లు నచ్చలేదా అని అడిగాడు. అని తలూపాడు వాడు. ఈ ఇల్లు నాకు నచ్చలేదు సూపర్ మ్యాన్. ఈ ఇల్లు, ఆ ఫోటోలు, గోడలకు పెయింట్లు ఇవన్నీ మీ మమ్మీ టేస్ట్, నాకు నచ్చట్లేదు అన్నాడు నందు. నీకు మా మమ్మీ అంటే ఎందుకు ఇష్టం లేదు అని అడిగాడు బాబు. నందు కాసేపు ఆలోచించి, మమ్మీ నిన్ను ఎప్పుడైనా తిట్టిందా, ఒక్కసారైనా కొట్టిందా అని అడిగాడు. చాలాసార్లు అని చెప్పాడు బాబు. కొడితే తిడితే మనకి వాళ్ళ మీద ప్రేమ లేనట్టేనా? వాళ్ళు మనల్ని ఎంత ఎక్కువసార్లు కొడితే వాళ్ళకి మన మీద అంత ప్రేమ ఉన్నట్టు అన్నాడు నందు. ఓహో అని తలూపాడు బాబు. నందు బాబుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నీకెందుకు నచ్చలేదు ఇల్లు అన్నాడు. ఈ ఇల్లు ఈ ఇల్లు అని ఆలోచించి, ఇక్కడ నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు, నాతో ఆడుకునే వాళ్ళే లేరు, నాకు ఆడుకోవడానికి టాయ్స్ లేవు, విక్కీ మావయ్య పంపించిన టాయ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి వచ్చాక మమ్మీ అత్త ఒక్కసారి కూడా నవ్వలేదు, వాళ్ళిద్దరూ నాతో సరిగ్గా మాట్లాడట్లేదు కూడా అన్నాడు. అయ్యో పాపం, నిజంగా నీకు చాలా పెద్ద కష్టమే వచ్చిందే, మరి ఏం చేద్దాం, నాకు బోర్ కొడుతోంది, మనిద్దరం ఆడుకుందామా అని అడిగాడు నందు. కానీ ఏం ఆడుకుందాం అన్నాడు. నందు పక్కకు తిరగగానే అతని పక్కనే అంతకు ముందు రోజు గౌతమ్ తెప్పించిన ఆఫీస్ ఫైల్స్ కనిపించాయి. బాల్తో క్యాచ్ పడదామా అన్నాడు. యా, రెండు చేతులు ఎగరేశాడు బాబు. ఆ మాటకే వాడి మొహంలో ఆనందం చూసి క్షణం ఆలోచించకుండా ఆ పేపర్స్ అన్ని మడిచి దాన్ని బాల్లా చుట్టి బాబుకిచ్చాడు. వాడు దాన్ని రెండు చేతులతో పట్టుకొని నువ్వు అక్కడ కూర్చో అని అదే రూమ్లో మూలన ప్లేస్ చూపించాడు. నందు వాడు చూపించిన చోటే వెళ్ళి నిల్చున్న తర్వాత క్యాచ్ అని అంటూ ఆ బాల్ని విసిరాడు బాబు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్న ఆ ఇంట్లో వాళ్ళు బాబు అరుపులు విని తలలు తిప్పి వీళ్ళిద్దరినీ చూశారు. ఇంటికి వచ్చిన ఇన్ని రోజులకి నందు పెదాలు మీద చిరునవ్వు చూసి ఇంట్లో అందరికీ కూడా మనసు సంతృప్తి పడ్డాయి. బాబు ఇలా వాళ్ళ నాన్నతో ఆడుకునే రోజు కోసమే ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తూ ఉన్న గౌతమ్కి రోజు అతని ఆశ తీరేసరికి ఆ ఆనందానికి అంతు లేకుండా పోయింది. వాళ్ళిద్దరిని అలా మైమర్చి చూస్తున్న గౌతమ్కి ఆ బాల్ వచ్చి చెల్లున మొహాన్ని తగిలేసరికి అదిరిపడి కింద పడ్డ బాల్ని చేతిలోకి తీసుకొని బాబు వైపు విసురుతూ ఆ నలిగిన పేపర్ మీద కనిపిస్తున్న అక్షరాలకు అతనికి ఏదో అనుమానం వచ్చి సోఫాలో చూశాడు. ముందు రోజు అతను పెట్టిన ఖాళీగా ఉన్న ఫైల్ కింద పడి ఉండటం చూసి మరొక్కసారి ఆ బంతిని చూసి నందు హిస్టీరిక్గా అరిచాడు. గౌతమ్ అరుపుకి బాబు నందు ఇద్దరు చెవులు మూసుకొని గౌతమ్ని చూశారు. రేయ్, ఇవి ఆఫీస్ ఫైల్ స్టడీ చేద్దామని తీసుకొస్తే వీటితో ఆడుకుంటారా? వాడంటే చిన్నపిల్లడు ఏదో చేస్తూ ఉంటే నువ్వు చూడక్కర్లేదా అని కోపంగా నందుని అడిగాడు గౌతమ్. ఆ బాల్ చుట్టింది వాడు కాదు నేనే, అయినా సాఫ్ట్ కాపీ ఉంటుంది కదా, వెళ్ళి మళ్ళీ ప్రింట్ చేయించుకో అని అన్నాడు నందు. గౌతమ్కి చిర్రెత్తుకొచ్చాయి ఆ మాటలు. పెద్ద పెద్ద అంగల్లో నందు ముందుకొచ్చి నిలబడి, ఇది ప్రింట్ తీసిన తర్వాత సాఫ్ట్ కాపీని డిలీట్ చేశాను అన్నాడు. అయితే ట్రాష్ బిన్లో ఉంటుంది వెతుక్కో అని అన్నాడు. నిన్నసలు నందుని ఏమీ అనలేక ఆ బాల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మామయ్య బాల్ అన్నాడు బాబు. నీ బాబు దగ్గర పెద్ద పెద్ద నోట్ల కట్టలున్నాయి, వాటితో ఆడుకోరా అని గౌతమ్ కోపంగా చెప్పి వచ్చేస్తుంటే బాబు నందు దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీరైనా మామయ్యని బాల్ అడగండి అని అడిగాడు. అంకులా? బాబు నోటి నుంచి ఆ పదం విన్నాక గౌతమ్ చేతిలో బాల్ జారి దొర్లుకుంటూ వచ్చి నందు కాళ్ళ దగ్గర పడింది. బాబు ఆ బాల్ తీసుకుని మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం అంకుల్ అన్నాడు. నందు రాని నవ్వుతో వాడి బుగ్గగిల్లి నువ్వు వెళ్ళి ఆడుకో అని గౌతమ్ కళ్ళలో సూటిగా చూశాడు. అతని కంటి కొనల నుంచి నందు చెంపలపైకి జాలువారుతున్న కన్నీటిని చూసి నందు అని దగ్గరికి రాబోతే నందు వాళ్ళందరి ముందు నిలబడలేక తన గదిలోకి వెళ్ళి తలుపుని భల్లున వేసేశాడు. ఆ తలుపు గుమ్మానికి గుద్దుకున్న స్పీడ్ చూస్తే అర్థమవుతుంది అతను లోపల ఎంత సతమతమవుతున్నాడో అని. కిచెన్ నుంచి అంతా చూస్తున్న శైలు నందు వెనకే వెళ్ళి తను నందు రూమ్కి వెళ్ళింది. నందు శైలుని చూసి, ఇప్పటికైనా నీకు అర్థమయ్యిందా నా బాధ ఏంటో అని ఏడుస్తూ ఉన్న నందుని దగ్గరకు తీసుకొని, అమ్మ చనిపోయినప్పుడు కూడా నేను నీ కళ్ళల్లో నీళ్లు చూడలేదు, నువ్వు ఏడుస్తుంటే చూడలేకపోతున్నానన్నయ్యా అని నందు కళ్ళు తుడిచింది శైలు. నందుని ఓదార్చడానికి శైలు వెళ్తే అతని బాధ చూసి తట్టుకోలేకపోతున్న మానస కోసం గౌతమ్ వెళ్ళాడు. కన్నీళ్లు అన్నీ ఇంకిపోయి ఏడవలేక మౌనంగా కూర్చున్న మానస భుజం మీద చెయ్యి వేసి, వాడేదో చిన్నపిల్లాడు, వాడికి ఏం జరుగుతుందో తెలియదు అనుకో, ఈ ఈడియట్ వాడితో చెప్పాలి కదా, నేను నీకు అంకుల్ని కాదు నాన్ననని వాడు చెప్పలేకపోతే మనతో అయినా చెప్తే మనం బాబుకు అర్థమయ్యేలాగా చెప్పేవాళ్ళం కదా అన్నాడు గౌతమ్. అన్నయ్య అని గౌతమ్ని పట్టుకొని ఏడ్చింది మానస. గౌతమ్ మానస తల నిమురుతూ, నువ్వెందుకు బాధపడతావు, నీ తప్పు లేదమ్మా అని తన కళ్ళలో కారుతున్న నీళ్లు మానసకి కనిపించకుండా తుడుచుకున్నాడు గౌతమ్. మానస గౌతమ్తో తన బాధ వెలిబుచ్చుతుంటే ఆడుకొని అలసిపోయిన బాబు మానస ఒడిలో వాలిపోయి మమ్మీ ఆకలేస్తోందన్నాడు. మానస కళ్ళు తుడుచుకొని వాడి వీపు నిమురుతూ ఏం తింటావని అడిగింది. బాబు కాసేపు వేలుతో తల కొట్టుకొని నిన్న అంకుల్ ఇచ్చిన చాక్లెట్స్ అన్నాడు.
బాబును చూసి కళ్ళు పెద్దవి చేసింది మానస. ప్లీజ్ అందంగా బ్రతిమాలాడు వాడు. మానస వాడిని ఎత్తుకొని గౌతమ్ని చూసింది. తన మనసులో సంగతి అర్థమయ్యి మానస చేసేది కరెక్టే అన్నట్లుగా కళ్ళు రెప్పలు వాల్చాడు. కన్నా, నువ్వు ఎప్పుడైనా డాడీని మిస్ అయ్యావా అని అడిగింది మానస బాబుతోటి. డాడీనా? ఇప్పుడు డాడీ గురించి ఎందుకు అని అడిగాడు బాబు. అడిగిన దానికి సమాధానం చెప్పు కన్నా అని అంది మానస ఒడిలో నుంచి జారుతున్న వాడిని లాక్కొని సరిగ్గా కూర్చోబెట్టుకుంటూ. అసలు డాడీ ఎలా ఉంటారు? డాడీ ఉండడం వల్ల యూజ్ ఏంటి అని అన్నాడు వాడు. వాడు అడిగిన ఆ ప్రశ్నకి మానస గౌతమ్ హెల్ప్ కోసం చూసింది. డాడీ ఉంటే నీకు బోలెడు టాయ్స్ కొనిస్తారు. నిన్న ఆ అంకుల్ కొనిచ్చారు చూడు, అలా ఎప్పుడు కావాలంటే అప్పుడు నీకు ఏవి కావాలంటే అవి క్యాండీస్, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ కొనిస్తారు. నిన్ను ఆడిస్తారు, నీతో కలిసి ఆడుకుంటారు. నువ్వు స్కూల్లో జాయిన్ అయ్యాక నిన్ను డైలీ స్కూల్కి తీసుకువెళ్ళి ఈవినింగ్ ఇంటికి తీసుకొస్తారు అన్నాడు. వాడు ఇంకాసేపు ఆలోచించి, నాకు టాయ్స్ కొనివ్వడానికి విక్కీ మామయ్య ఉన్నాడు, చాక్లెట్స్ మమ్మీ అత్త ఇస్తారు, బయటికి నువ్వు తీసుకెళ్తావు, ఇంకా డాడీ అవసరం ఏంటి అని అడిగాడు. వాడు చెప్పిన దానికి మానస తెల్లబోయి చూస్తూ, ఇది కానీ వీడు బాబు విన్నాడో మన ఇద్దరిని ఇంట్లో క్షణం కూడా ఉంచడు, ఇప్పుడు ఏం చేద్దామన్నయ్యా గౌతమ్ని అడిగింది. వాడి చేత డాడీ గురించి ఎలా చెప్పాలో ఒక 2 నిమిషాలు సతమతమయ్యి, హా నాన్న, ఈ ఇంట్లో నువ్వు ఒక్కడివే ఉన్నావు, నీకు బోర్ కొడుతుంది కదా అన్నాడు గౌతమ్. హా అన్నాడు బాబు. గౌతమ్ ఏం చెప్తాడా అని క్యూరియాసిటీగా ఇద్దరినీ చూస్తూ ఉంది మానస. నీకు ఆడుకోవడానికి తమ్ముడు కానీ చెల్లి కానీ ఉంటే బాగుంటుంది కదా అని అన్నాడు గౌతమ్. అతను ఏమి చెప్పబోతున్నాడో అర్థమైన మానస అన్నయ్య అని అంది సిగ్గుతో తలదించుకొని. నువ్వు ఉండు మానస అని అంటూ, ఈ బ్రెయిన్స్కి ఇలా విడమర్చి చెప్తేనే అర్థమవుతుంది అందుకే అని అంటూ బాబుని చూసి, నీకు ఆడుకోవడానికి తమ్ముడో చెల్లిలో ఎవరైనా ఒకరు కావాలా వద్దా అని అన్నాడు. అని తలని ఆడించాడు బాబు. బాబు పేరు విహారీ, మీకు గుర్తుంది కదా, బాబు అంటున్నానని పేరు మర్చిపోకండి. నీకు ఆడుకోవడానికి తమ్ముడినో చెల్లో ఇవ్వాలంటే అది మీ డాడీ వల్లే అవుతుంది. నిన్న నిన్ను బయటకు తీసుకువెళ్ళి చాక్లెట్స్ కొన్నాడే వాడే మీ డాడీ, వెళ్ళి వాడితో విషయం చెప్పు అన్నాడు గౌతమ్. గౌతమ్ మాటలకి మానస సిగ్గుతో చచ్చిపోతూ మొహానికి అరచెయ్యిని అడ్డు పెట్టుకుంది. అలాగే తలాడించి బాబు వెళ్తుంటే వాడి చెయ్యి పట్టుకుని ఆపి ఏమని అడుగుతావన్నాడు గౌతమ్. అంకుల్ మీరు మా డాడీ అంట కదా అంటుంటే గౌతమ్ తల అడ్డంగా ఊపి డాడీ అని వెళ్ళి వాడికి ఒక టైట్ హగ్గిచ్చి ఒక ముద్దు పెట్టి అప్పుడు అడుగు నాకు తమ్ముడు కావాలని అన్నాడు గౌతమ్. అని వెళ్తూ ఉంటే మరి నాకు ఉమ్మ పెట్టవా అన్నాడు గౌతమ్. ఆ మాటకి వెళ్ళేవాడు వెనక్కి తిరిగి గౌతమ్కి ముద్దు పెట్టి నందు దగ్గరికి పరిగెత్తాడు. నందు శైలు సీరియస్ డిస్కషన్లో ఉండేసరికి బాబు తలుపు వెనక నుంచొని చిన్నగా తలవాల్చి లోపలికి చూస్తూ ఉన్నాడు. గుమ్మం దగ్గర దాగుడు మూతలాడుతున్న వాణ్ణి శైలు చూసి రానాన్న అని అంటూ పిలిచింది. తను పిలవడం ఆలస్యం, వాడు వచ్చి శైలు ఒడిలో వాలిపోయాడు. నందు వాడిని నిర్లిప్తంగా ఒక క్షణం చూసి తిరిగి శైలుని బేలగా చూశాడు. శైలు కళ్ళతోనే అన్నీ అవే సర్దుకుంటాయిలే అని హామీ ఇచ్చి బాబుని తడుముతూ బోర్ కొడుతుందా కన్నా అని అడిగింది. వాడు శైలు చీరని గోళ్ళతో గిచ్చుతూ అని తలెత్తి నందు మొహంలోకి చూస్తూ నాకు ఆడుకోవడానికి చెల్లి కావాలన్నాడు. వాడు అన్నదానికి శైలు నందు అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. బాబు నందు ప్యాంట్ లాగుతూ మీరు మా డాడీ అంట కదా, నాకు మీరు చెల్లినిస్తారంట కదా, నాకు చెల్లి కావాలన్నాడు. నందు శైలు ఆనందానికి అంతే లేదు. నందు వాడిని ఎత్తుకుని పైకి ఎగరేసి ఎవరు చెప్పారు నీకు ఇది అన్నాడు. నందు చేతుల్లో కేరింతలు కొడుతూ గౌతమ్ మామయ్య నాకు చాక్లెట్స్ టాయ్స్ ఎవరైనా ఇస్తారు, చెల్లి కావాలంటే మీరే ఇస్తారని చెప్పాడన్నాడు బాబు. దానికి శైలు తన కళ్ళకు చేయడం పెట్టి చీచీ అంది. నందు శైలుని చూసి ఇలాంటి చెత్త ఐడియాలు అన్నీ వాడికే వస్తాయేమో అని బాబు పొట్ట మీద చక్కిలిగింతలు పెడుతూ వాడిని ముద్దు పెట్టుకున్నాడు. టైట్ హగ్గిచ్చి ఒక ముద్దు పెట్టు డాడీ, I love you అని చెప్పు అన్న గౌతమ్ మాటలు గుర్తుకొచ్చాయి బాబుకి. వాడు వాళ్ళ నాన్న చుట్టూ చేతులు వేసి బుగ్గపై ముద్దు పెట్టి I love you daddy అన్నాడు. వాడు చూపిస్తున్న ప్రేమకి నందు గుండె కరిగి కన్నీళ్ళలా బయటకొస్తుంటే శైలు నందు భుజం మీద చెయ్యి వేసి చీర కొంగుతో నందు కళ్ళు తుడిచింది. నందు వాడిని ఇంకా గట్టిగా గుండెలకి హత్తుకొని చెల్లె కావాలా తమ్ముడొద్దా అన్నాడు. వద్దు నాకు చెల్లే కావాలన్నాడు. సరే అన్నాడు నందు వాడి బుగ్గలు గిల్లి. వాళ్ళిద్దరిని చూస్తున్న శైలుకి ఆ గది గుమ్మం దగ్గర ఏదో కదలాడినట్టుగా అనిపించేసరికి తల తిప్పి అటు చూసింది. గోడ వెనుక నిల్చున్న మనిషి నీడని బట్టి వచ్చింది విశ్వనాథ్ గారు అని అర్థమయ్యి బాబుని నందుతో వదిలి ఆయన దగ్గరకు వచ్చింది. శైలుని చూసి తడబడుతున్న ఆయన చూసి ఏమైనా కావాలా అని అంది శైలు. ఆయన శైలుని అడగాల వద్దో అన్నట్టుగా ఆకలేస్తోంది శైలు అన్నారు. చంటి పిల్లాళ్ళ అడుగుతున్న ఆయన చూసి జాలేసింది శైలుకి. ఆయన తన ఇంట్లో ఉంటేనే బాగుండేదేమో, ఇక్కడ ఉండమని చెప్పి ఇంకా కష్టపెడుతున్నావేమో అనుకుని చేతులు కడుక్కొని రండి వడ్డించేస్తాను అని పరుగులాంటి నడకతో కిందకు వెళ్ళింది శైలు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వడ్డినవన్నీ వడ్డిస్తూ ఉంటే డయాబెటీస్ కదా కళ్ళు తిరిగినట్టు అనిపించి అడిగాను నొచ్చుకుంటూ అన్నారు ఆయన. ఇందులో తప్పేముంది, అయినా మీకు ముందే చెప్పాను కదా ఇది మీ కొడుకు ఇల్లు, మీకు నచ్చినట్టుగా ఉండే హక్కు మీకుంది అని అంది శైలు. శైలు ఆ మాట అనేసరికి శైలు దగ్గర ఆయనకి చనువు పెరిగి నీ పిల్లలు ఎక్కడా అని అడిగాడు. ఏ జన్మలో ఏం పాపం చేశాను, నాకు పిల్లలు లేరని చిన్న నవ్వు నవ్వింది. తన నవ్వులో బాధ అర్థమయ్యి నీ మనసుకంతా మంచే జరుగుతుంది శైలు అని అన్నారు ఆయన. నాకు ఆ విషయంలో బాధ లేదు, నందు పిల్లాడు మాత్రం నా పిల్లాడు కాదా, వాడికి వాళ్ళ అమ్మెంతో నేను అంతే అంది. డాడీ అని నందు రూమ్ నుంచి వినిపిస్తున్న బాబు అరుపులు అవి విని ఇంట్లో అందరికీ మనసు శాంతించింది, విశ్వనాథ్ గారితో సహా. డాడీ నాకు ఆకలేస్తోంది, బాబు పొట్ట తడుముకుని నేను మమ్మీ దగ్గరికి వెళ్తా అని నందు ఒళ్ళో నుంచి లేవబోయాడు. నందు వాడిని లెల్లనివ్వకుండా గట్టిగా పట్టుకుని నేను తినిపించినా అని అడిగాడు. ఓకే అంటూ రెండు చేతులు గాల్లోకి ఎగరేశాడు. మమ్మీ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో భోజనం పెట్టివ్వమని చెప్పు అన్నాడు నందు. I'm very lazy daddy, మీరే అడగండి అన్నాడు బాబు. నేను మీ మమ్మీతో మాట్లాడడానికి టైం ఉంది కానీ ఈ ఒక్కసారికి నా కోసం పట్టుకుని రా ప్లీజ్ అని బ్రతిమలాడాడు నందు. ఎవరి ఇంటి దగ్గరైనా సూర్యుడు పడమర ఉదయిస్తున్నాడా ఏంటి? నందు బాబు తన బాబుని ప్లీజ్ అని బ్రతిమలాడాడు. ఓకే, వాడేదో నందుకి పెద్ద హెల్ప్ చేసేస్తున్నట్టుగా మొహం పెట్టి మానస్ దగ్గరికి వెళ్ళాడు. వాడి కోసమే 1000 కన్నులతో ఎదురుచూస్తూ ఉన్న మానస వాడు వచ్చేసరికి కొంచెం భయంగానే వాణ్ణి చూసింది. వాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, మమ్మీ నాకు ప్లేట్లో రైస్ కర్రీ పెట్టి ఇవ్వు ఫాస్ట్గా అని వాళ్ళ అమ్మకు ఆర్డర్ పాస్ చేశాడు వాడు. అంత కంగారేంట్రా, నీకోసం ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా ఎదురు చూస్తున్నారా ఏంటి అన్నాడు గౌతమ్. అంతకంటే ఎక్కువే, మా డాడీ వెయిట్ చేస్తున్నారు నా కోసం. మమ్మీ నాకు ఆమ్ తినిపిస్తానన్నారు, రా త్వరగా. మానసని కంగారు పెడుతున్న వాడిని చూసి తెరిచి నిమిషం కాలేదు వీడు చూడు అప్పుడే. మానస ఒక్క మాట, ఇంట్లో నాకు నీకు సపోర్ట్ చేసేది వీడొక్కడే, వీడిని ఆ నందుగడికి కానీ పూర్తిగా అలవాటు చేసావా ఇక ఇంట్లో మన మాటే చెల్ల చెప్తున్నా అని ముందుగానే హెచ్చరించాడు గౌతమ్. మానస నవ్వుకొని వాడిని అక్కును చేర్చి ముద్దు పెట్టుకొని పదా అంది. విహారి మానస ఒడిలో నుంచి బలవంతంగా దిగి, ఆహా నేను డాడీ దగ్గర తింటాను, నువ్వు తీసుకువచ్చి ఇచ్చేయి అని మానస పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా నందు దగ్గరికి పరుగు పరుగున వెళ్ళిపోయాడు. నోరెళ్ళపెట్టి చూస్తున్న మానసని చూసి, ఆ నందుగాడిలో ఏం మాయ ఉంటుందో మానస, అందరూ వాడికే అలా అట్రాక్ట్ అయిపోతారు అన్నాడు నవ్వుతూ. మానస కూడా నవ్వి, శైలు వదిన నీకు అట్రాక్ట్ అవ్వలేదా అని అంది. అది అట్రాక్ట్ అవ్వడం కాదు, బలవంతంగా నా మెడ వంచి దాని మెడలో తాళి కట్టించడం అన్నాడు. బల్లును నవ్వేసింది మానస ఆ మాటకి. త్వరగా వెళ్ళు మను, అసలే ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయారు, లేట్ చేస్తే ఇద్దరు ఏదో ఒక గొడవ చేస్తారు అని గౌతమ్ చెప్పేసరికి మానస బాబుకి భోజనం పెట్టడానికి కిందకు వెళ్ళింది. చిన్న బౌల్లో వాడికి నచ్చినట్టే రైస్ మెత్తగా మెదిపి అందులో నెయ్యి పప్పు వేసి నందు రూమ్కి పట్టుకెళ్ళింది. రూమ్లోకి వెళ్ళడానికి తన సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డొచ్చి బయట నుంచే కన్నా అని పిలిచింది. లోపలికి రా మమ్మీ అన్నాడు బాబు. కన్నా నీకు ఆమ్ కలిపి తీసుకొచ్చాను ఇదిగో అంది. అబ్బా లోపలికి రా, నేను ఇక్కడ డాడీతో ఆడుకుంటున్నాను కదా అన్నాడు తల కొట్టుకొని. వాడు వినేలా లేడని తన మనసుకి కష్టంగా ఉన్న డోర్ నెమ్మదిగా నెట్టి లోపలికి వెళ్ళింది. విహారి వాళ్ళ నాన్న గుండెలపై కూర్చొని కబుర్లు చెప్తూ ఆడుకుంటున్నాడు. నందు మానస రావడంతో బాబుని వాడి మానాన్న వాడిని వదిలేసి కన్నార్పకుండా తనని చూస్తూ ఉన్నాడు. ఆ చూపులు మానసకి ఇబ్బందిగా అనిపించి అతని వైపు చూడలేక తలదించుకొని తన చేతిలో బౌల్ నందు చేతికిచ్చి వచ్చేస్తూ ఉంటే ఎవరో తన చేయి పట్టుకున్నట్టుగా అనిపించేసరికి బాబేమో అనుకుని వెనక్కి తిరిగింది. నందు చేతిని నలుగుతున్న తన చేతిని చూసి ఒక్కసారిగా గుండె జల్లుమంది మానసకి. ముక్కులోంచి చెవుల్లోంచి వేడి సెగలు వచ్చేస్తున్నాయి. ఒళ్ళంతా సన్నగా వణుకుతోంది మానస.
నందు మానస చేతి మీద ఫోర్స్ని పెంచుతూ చేతికి గాజులేవి అన్నాడు. స్నానం చేస్తూ తీశాను, ఇప్పుడు వెళ్ళి వేసుకుంటాను తడబడుతూ చెప్పి నందుని విడిపించుకుని వెళ్ళడానికి ట్రై చేస్తోంది. నందు మానస చేతిని తన పెదాల దగ్గరకు తీసుకొని వచ్చి వాటిని ముద్దాడబోతూ ఉంటే అతను ఏం చేస్తాడో అర్థమైన మానస విసురుగా తన చేతికి లాక్కొని చింతనిప్పుల్లాంటి కళ్ళతో నందు కేసి ఒక సీరియస్ లుక్ విసిరేసి పెద్ద పెద్ద అడుగుల్లో అక్కడి నుంచి వచ్చేసింది. మానస నుంచి అది ఎక్స్పెక్ట్ చేయని నందు తన ప్రవర్తనకి తెల్లమొహం వేసి చూస్తుంటే బాబు నందు బుగ్గలు రెండు పట్టి ఊపి డాడీ ఆ అని నోరు పట్టడం చూసి రైస్ ముద్దగా కలిపి వాడి నోట్లో పెట్టాడు. వాడు ఆ ముద్ద తిని నందు వేసుకున్న టీషర్ట్కి మూతి తుడిచేసి, డాడీ ఇన్ని డేస్ మీరు మమ్మీకి దూరంగా ఎందుకున్నారు అని అడిగాడు. నాకు మీ మమ్మీ మీద కోపం వచ్చి దూరంగా వచ్చేసాను అన్నాడు నందు. మరి నన్ను కూడా చూడాలనిపించలేదా? పెదాలు వంచి జాలిగా అడుగుతున్న వాడిని చూసి గుండెలకు చేర తీసుకుని ఈసారి నుంచి నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనులే అని అన్నాడు. మనం ఎప్పుడు ఎక్కడ ఉన్నా ఇలాగే అంతా కలిసే ఉందాం. డాడీ, మమ్మీ, అత్త, మామయ్య, తాతయ్య, ఇంకా మన చెల్లి అని అన్నాడు బాబు. అత్త మామయ్య కూడా ఇక్కడే ఉండాలా? నీ మామగాడికి మీ అమ్మకి మెంటల్ రా కన్నా, వాళ్ళు మనం చెప్పేది వినరు అన్నాడు నందు. నిన్నటి రోజు గౌతమ్ శైలుతో వేరే ఇంటికి వెళ్దామంటున్న విషయం గుర్తు చేసుకుంటూ, నో డాడీ, అతన్ని కూడా మనతోనే ఉంచేసుకుందాం, మామయ్యకి ఇష్టం లేకపోతే మామయ్యనే వెళ్ళిపోమందాం అన్నాడు. వాడి మాటలకి నందు మురిసిపోతూ, నా బంగారు కొండ, నీకన్నీ నా పోలికలే వచ్చాయిరా అని వేలు చిదిమి దిష్టి తీశాడు. ఇలా బాబు నందు మాట్లాడుకుంటూ మానస పెట్టిందంతా ఒకేసారి తినేశాడు విహారి. అదే వాళ్ళ అమ్మ కానీ అత్త కానీ తినిపించిందా వాళ్ళని ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించేస్తాడు. టైం తెలియకుండా కబుర్లు చెప్పుకుంటున్న మానస గౌతమ్ శైలు భోజనానికి పిలిచేసరికి ఇద్దరూ లేచి వాష్ బేసిన్లో చేతులు కడుక్కొని భోజనానికి కూర్చున్నారు. డైనింగ్ టేబుల్ హాల్ ఎదురుగా ఉన్న రూమ్లో ఎటూ తోచ కూర్చున్న విశ్వనాథ్ గారిని చూసి, మీరు రండి మావయ్య భోజనానికి అని పిలిచాడు గౌతమ్. నేను తినేశాను గౌతమ్, కొంచెం అలసటగా అనిపించి అందరికంటే ముందే తినేశాను, ఏమీ అనుకోవద్దు అని అన్నారాయన. అయ్యో దాందేముంది మావయ్య, పెద్దవారు మీకు టైం టు టైం పెట్టమని శైలుకి నిన్ననే నేను చెప్పాను అని అన్నాడు. ఆహా ఎప్పుడు అని అంది శైలు. ఏదో మాట వరుసకి అన్నాన్లే అని శైలుకి వినపడేలా చెప్పి, మహారాజు గారికి యువరాజు గారికి తీరిక దొరకలేదా ఇంకా అన్నాడు. ఆ విషయం నన్ను అడుగుతారేంటి, మహారాణి మీ ముందే ఉంది కదా. మానస వైపు తిరిగి వెళ్ళి నందుని భోజనానికి పిలువు అంది. నేనేం పిలవను, మీ అన్నయ్యని నువ్వే పిలుచుకో అంది మానస. మను అన్నీ సర్దుకున్నాయనుకున్నాక మళ్ళీ నువ్వు మొదలు పెట్టావా ఇప్పుడు అంది శైలు. ఏంటమ్మా ఈ విషయం మానసని మీ అన్నయ్యని బాధ పెట్టినప్పుడు అంటే బాగుంటుందేమో, అయినా అదేమీ వెళ్ళి పిలుచుకురాదు, నువ్వే వెళ్ళి పిలుచుకురా మీ అన్నయ్యని అన్నాడు గౌతమ్. ఈ వేషాలు నా దగ్గర కాదు, నందు దగ్గర వేయండి. రుసరుసలాడుతూ నందు దగ్గరికి వెళ్ళి అతన్ని భోజనానికి పిలుచుకొచ్చింది. మెట్ల మీద నుంచి హుందాగా దిగుతున్న నందుని చూడగానే మానస తలదించుకొని ఒళ్ళంతా నిండుగా చున్నీతో కప్పేసుకుంది. నందు మానసని చూసి, కన్నింగా స్మైల్ ఒకటి నవ్వి, పోన్లే కదా అని జాలి చూపిస్తే నన్నే కాదంటావా, చెప్తా నీ పని అని తనలో తనే అనుకుని వచ్చి లంచ్కి కూర్చున్నాడు. శైలు నందుకి వడ్డిస్తూ ఉంటే నందు శైలు చేయి పట్టుకుని, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, ఎవరికి కావాల్సింది వాళ్ళు వడ్డించుకుంటారు, కానీ నువ్వు వచ్చి ఇలా కూర్చో, నువ్వు కూడా తినేసేయ్ అని అన్నాడు. శైలు కూడా టేబుల్ మీదున్న రెండు గిన్నెలు నందు ముందుకి జరిపి, ఇవి నీ కొంచెం కొంచెం నీ హెల్త్ సెట్ అయ్యేంత వరకు అయినా మా మాట విను అని నందు కోసం ఉప్పు కారం తక్కువ వేసిన కర్రీస్ నందు ప్లేట్లో వడ్డించింది. నందు ఆ కర్రీ రైస్లో కలిపి నోట్లో పెట్టుకున్నాడు. బ్రౌన్ రైస్ అందులోనూ కర్రీలో అన్నీ తక్కువేనేమో నందు నోటికి ఆ తిండి గడ్డిలా తోచింది. ఇష్టం లేకపోయినా తినడానికి కష్టంగా ఉన్నా తప్పక ఇంకొక ముద్ద నోట్లో పెట్టుకొని పక్కనే ఉన్న మానసను చూశాడు. మానస ప్లేట్లో కర్రీ ఇంపైన రంగు చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉన్న ఆ కర్రీ చూసి నందు మానస మీద ఉన్న కోపం ఇంకా పెరిగిపోయింది. ఆ అక్కసంతా గుండెలో దాచుకొని రాత్రి కోసమే వెయిట్ చేస్తూ అతి కష్టంగా ఆ భోజనం కంప్లీట్ చేశాడు నందు. తిని తినగానే బాబు కోసం వెతుకుతూ లాన్లోకి వచ్చిన నందు వాళ్ళ నాన్నతో ఆడుతున్న బాబుని చూసి వాణ్ణి పిలవాలా వద్దా అని అలాగే చూస్తూ ఉండిపోయిన నందుని చూసి డాడీ అని అంటూ బాబు అరిచిన అరుపుకి ఏంటని తల ఎగరేశాడు. డాడీ ఇలా రండి, తాతయ్యకి బోర్ కొడుతుందంట, వచ్చి ఇక్కడ కూర్చోండి అని పిలిచాడు. నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, నువ్వు తాతయ్య దగ్గరే కూర్చో అని లోపలికి వచ్చేశాడు. విహారిగాడి కోసం వెళ్ళావు కదా, ఎక్కడ ఉన్నాడు వాడు? నందుకు ఎదురొచ్చి అడిగాడు గౌతమ్. నీ మామకి బోర్ కొడుతోందంటే కంపెనీ ఇస్తున్నాడు, నువ్వు పక్కన కూర్చొని కబుర్లు చెప్పు వెళ్ళి అని అన్నాడు వాళ్ళ నాన్నని తన కొడుకుతో చూడగానే వచ్చిన కోపంలో 10% గౌతమ్పై వెళ్ళగక్కుతూ. ఇంతలో శైలు గ్లాసులో మజ్జిగ పోసి తీసుకొచ్చి, గౌతమ్ మా డాడీ బయట విహుగారితో ఆడుతున్నట్లున్నారు, ఈ మజ్జిగ ఆయనకి ఇచ్చేసి రండి అని నందుతో తిన్న వెంటనే పడుకోవద్దు, 4 అడుగులు వెయ్యి అంది శైలు. శైలు నోటి నుంచి డాడీ అన్న పదం నందు ఆవేశంగా శైలు మీదకి చెయ్యెత్తడం చూసి రే నందు అంటూ గౌతమ్ ఆ చేతిని శైలు చెంప చేరకముందే పట్టుకుని, పిచ్చి పట్టిందేంట్రా నీకు, ఇప్పుడు అదేమందని దాన్ని కొడుతున్నావు అన్నాడు. కొత్త పిలుపులు, కొత్త వరుసలు, కొత్త కొత్త పనులు, ఇది అసలు నా ఇల్లేనా అని అరిచాడు నందు. నోర్మి, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, నిన్న ఉన్నట్టు నువ్వు ఈరోజు లేవు, అలాగే ఇది అంతే గౌతమ్ కలగ చేసుకుని నందుకు అర్థమయ్యేలా చెప్పాడు. నాన్న బుజ్జి అని బుజ్జగించి చెప్తే అర్థం చేసుకునేంత బుద్ధిమంతుడు కాదు కదా మన నందు. శైలుని అలాగే కోపంగా చూడటం చూసి గౌతమ్, శైలు నువ్వు వెళ్ళి ఆ మజ్జిగ మీ నాన్నకి ఇచ్చేసిరా అని శైలుని అక్కడి నుంచి పంపించేశాడు. మజ్జిగ గ్లాస్ తీసుకొని వాళ్ళ నాన్నకిచ్చింది శైలు. గ్లాస్ తీసుకొని శైలు మొహంలోకి చూసిన ఆయన ఎప్పుడూ నవ్వుతూ ఉండే శైలు ఇప్పుడు ఏదో ఆలోచిస్తూ డిస్టర్బ్గా ఉండడం గమనించి, శైలు ఏమైందన్నారాయన. ఊహు ఏమీ లేదు తల అడ్డంగా ఊపి అక్కడే ఆడుకుంటున్న బాబుని చూసి వీడికి అస్సలు కొత్త లేదు, అందరి దగ్గర భలే కలిసిపోతున్నాడు అని అంది మాట మార్చేస్తూ. అవును, వాడికి జతగా నువ్వొక ఆడపిల్లనిచ్చేస్తుంటే ఇద్దరూ మన కళ్ళ ముందే ఉండేవారు కదా అన్నారాయన. నాకు మాత్రం లేదా ఆ కోరిక, కానీ అన్నీ మన చేతుల్లో ఉండవు కదా అంది. ఒకసారి డాక్టర్ని కలవచ్చు కదా శైలు అన్నారు. అన్నీ ఎప్పుడో అయ్యాయి అని మారు మాట్లాడుకున్న వెనక్కి తిరిగి వచ్చేసింది శైలు. ఇదంతా బాల్కనీ నుంచి చూస్తూ ఉన్న నందు పిల్లలు అనగానే శైలు మొహంలో చెరిగిపోతున్న చిరునవ్వు చెరగకుండా ఉండడానికి పథకం పన్నుతూ ఉన్నాడు. శైలుకి ఆ రాత్రి నిద్ర పట్టక అటు ఇటు పక్కనే పడుకున్న గౌతమ్కి మెలకు వచ్చి ఏదో గుర్తుకొచ్చినట్టుగా శైలు నడుమి చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. శైలు ఏ స్పందన లేకుండా ఎటో చూస్తూ ఆలోచించడం చూసి గౌతమ్ తన పెదాలు శైలు మెడ మీద రాస్తూ అక్కడ చిన్నగా బైట్ చేశాడు. అప్పటికీ శైలుకి చీమ కుట్టినట్టుగా కూడా అనిపించలేదు. గౌతమ్ శైలు హెడ్ని తన వైపు తిప్పుకొని పెదాల్ని ముద్దాడి వదిలి, శైలు మీ అన్నయ్య తిట్టిన దాని గురించి ఆలోచిస్తున్నావా ఇంకా అని అడిగాడు. శైలు ఏడుస్తూ గౌతమ్ గుండెలపై కొట్టి ఎందుకు ఇన్ని సంవత్సరాల నుంచి నాకు దూరంగా ఉంటున్నారని బోరున ఏడ్చేసింది. 2 సెకండ్ల నిశ్శబ్దం తర్వాత మానస కోసం అని నోరు తెరిచి చెప్పాడు గౌతమ్. ఆ చీకట్లో కూడా అతను అన్న మాటకి శైలు ఎంత షాక్ అయ్యిందో బిగుసుకుపోయిన శైలుని చూస్తే అర్థమైంది గౌతమ్కి. గౌతమ్ తనని ఇంకా దగ్గరికి లాక్కొని గుండెలకి హత్తుకొని, మానస నీకంటే చిన్న శైలు, అంత చిన్న వయసులో అది భర్తని పోగొట్టుకుని మన పంచన చేరింది. అందుకే దాని అలా చూస్తూ నేను ఇన్నాళ్ళు నీ దగ్గర కాలేకపోయాను. నేను నీకు దూరంగా ఉంటుంటే అది బయట పెట్టకుండా లోపం నీలోనే ఉందని చెప్పుకొస్తున్నావు. ఇంకా అవేమీ వద్దు, ఒక ఆడపిల్లని కనేసి దాని బాధ్యత మీ అన్నయ్య చేతుల్లో పెట్టేసి మనం ఆ గ్యాప్ కవర్ చేసేద్దామన్నాడు తనని అల్లుకుపోతూ. పిల్లలు పుట్టరని అబద్ధం చెప్పేసి ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటే బాగోదేమో అంది శైలు. నిజం నీకు తెలుసు, నాకు తెలుసు, ఇంకా ఇంట్లో వాళ్ళ సంగతి అంటావా? నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిస్తేనే వాళ్ళకి అదో పండుగలాగా ఉంటుంది. ఇంకా బయట వాళ్ళు ఏమనుకుంటే మనకేంటి అన్నది గౌతమ్. అలా నమ్ముతారా నిజంగా అంది. మీ అన్నయ్య నమ్మడు అని అనుకుంటున్నాను, మనం మెడిసిన్స్ వాడామని ఏదో అబద్ధం చెప్దాంలే అంతగా అయితే అని అన్నాడు గౌతమ్. నందు ముందు పడుకున్నట్టు యాక్షన్ స్టార్ట్ చేసిన మానస ఎంతసేపటికి గదిలో లైటు ఆఫ్ అవ్వకపోయేసరికి కళ్ళు చిన్నగా తెరిచి చూసి నందు కోసం వెతికింది మానస. కథ ఇంకా ఉంది. ఇప్పుడు అర్థమైందా నందుకి మానస మీద ఎందుకంత కోపంగా ఉందో? తన కొడుకే తనని అంకులని పిలుస్తూ ఉంటే బాధపడ్డాడు. మరి ఇప్పుడు మానస నందుల మధ్య ఉన్న దూరం కరిగిపోయినట్టేనా? శైలుకి ఇన్ని రోజులు పిల్లలు ఎందుకు పుట్టలేదో నందు మానసలు తెలుసుకోగలుగుతారా? అసలు నందు మానసలకి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? అది ఎవరనే విషయం నందు కనిపెడతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.